ఒక గబ్బిలంలాగా మధ్యలో వేలాడుతూ మేకులు కొడితే అరుస్తూ చచ్చిపోయాడు ఆయన. చచ్చిపోయి ఆత్మశాంతిలాగా ప్రేతాత్మలాగా అల్లాడుతున్నాడు. ఆ ప్రేతాత్మకి ఇలాంటి వికృత చేష్టలు అంటే బాగా నచ్చుతాయి. ఇలాంటి చేష్టలు ఆయన కావాలని మళ్ళీ మళ్ళీ చేపించుకుంటూ ఉంటాడు. బ్రహ్మానందం గారి ఎక్స్ప్రెషన్ నాగార్జున గారు బాగా నచ్చినట్లుగా ఈ స్కిట్లన్నీ ఆ ప్రేతాత్మ బాగా నచ్చుతాయి అనమాట. కాబట్టి ఈ చిల్లరగాళ్ళందరినీ పోగేసుకుని ఒక మతాన్ని తయారు చేశాడు. ఎవరు? అర్ధాంతరంగా పోయిన ప్రేతాత్మ. అది మ్యాటర్. అయితే ఇంతకుముందు చెప్పాం కదా ఒక పాస్టర్ గారు చనిపోయాడని చెప్పి. అసలు ఆ పాస్టర్ గారు ఎవరంటే ఈయన కూడా ప్రముఖమైనటువంటి అందరికీ తెలిసినటువంటి వ్యక్తే ప్రకాష్ గంటెల అని పాస్టర్. ఈయన రాత్రి అంటే ఆగస్టు పదిహేనవ తారీఖు శుక్రవారం సాయంత్రం పదకొండున్నర గంటలకు చనిపోయాడంట. ఎంత డీటెయిల్డ్గా చెప్తున్నాడంటే వీడికి ముందే తెలిసే ఉంటుంది అని చెప్పి నా మీద పామేస్తారు, ఇది పూసేస్తారు వీళ్ళు. ఇది కూడా నేను ఏదో ఫేస్బుక్లోనో యూట్యూబ్లోనో ఎవరో వాళ్ళు చెప్పిన వివరాలను బట్టి చెప్తున్నా. ఆయనకి కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉందంట. గతంలో ఆయన నా గురించి కూడా మాట్లాడిన ఒక వీడియో కూడా నేను చూశాను. karunakar sugguna చెప్పినట్లుగా బైబిల్ భూత పుస్తకం కాదు అంటూ ఆయన రంకెలేస్తూ చెప్పాడు. సరే, ఇప్పుడు చనిపోయిన వ్యక్తి గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నాం అనేది కూడా వాళ్ళే క్రియేట్ చేశారు, ఇలా మాట్లాడక తప్పని పరిస్థితిని. మరి ఆయన కిడ్నీ ఇన్ఫెక్షన్తో చనిపోయాడు కదా, ఆయన కిడ్నీ ఇన్ఫెక్షన్ ఇప్పుడు కాదంట, ఇరవై ఏళ్ళ నుంచి ఉందంట. మరి అన్ని సంవత్సరాల నుంచి కిడ్నీ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న ఒక పాస్టర్ని వీళ్ళు స్వస్థతలు చేయలేరు, అద్భుతాలు చేయలేరు. ఆయన హాస్పిటల్కి పోతాడు, మందులు వాడతాడు, ఆ మందుల మీద బతికాడు ఇప్పుడు దాకా. ఆ మందులు కూడా కాపాడలేని స్థితిలోకి వెళ్ళిపోయాడు, పోయాడు. అంటే అక్కడ అద్భుతాలు లేవు, ప్రేయర్లు లేవు, స్వస్థత లేవు. ఓ పాస్టర్ గారిని చచ్చిపోతుంటే కాపాడలేరు వీళ్ళు. కానీ ఇలా టచ్ చేయంగానే వాడికి కాలు వచ్చేసింది, ఇలా తొక్కంగానే చేతబడిపోయింది. ఇంకా ఆ పాస్టర్ గురించి ఒక ఆయన చెప్తున్నాడు వినండి, ఈ చనిపోయిన పాస్టర్ గారి గురించి.
ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక.
అంటే లేదు, ఘనత మహిమ ప్రభావాలు లేవు, అవి కలగాలని కోరుకుంటున్నారు వీళ్ళు.
ఈ వార్త చెప్పేందుకు నేను ఎంతో దుఃఖిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రముఖ దైవజనులు, మనకు అందరికీ తెలిసినటువంటి దైవజనులు ప్రకాష్ గంటెల గారు శుక్రవారం రాత్రి పదకొండున్నర గంటలకు యశోద హాస్పిటల్లో మహిమ ప్రవేశం జరిగింది.
మహిమ ప్రవేశం జరిగితే ఆనందించాలి కదా, ఎందుకు బాధపడుతున్నాడు ఈయన? అంటే ద్వంద్వార్థాల డబల్ మీనింగ్ అంటారు దీన్ని, ఏమంటారు? హిపోక్రసీ అంటారు. లోపల ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడడం అనమాట.
ఈ లోకాన్ని విడిచి ప్రభు దగ్గరికి వారు వెళ్ళి ఉన్నారు. వారు ఎలా చనిపోయారు అంటే, వారికి కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల, దానికి వాడుతున్న మెడిసిన్స్ వల్ల కొంత సైడ్ ఎఫెక్ట్ రావడం జరిగింది.
ఎందుకు మెడిసిన్స్ ఎందుకు వాడాలి అసలు? ప్రేయర్లు ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయి కదా అంటే ఈ పాస్టర్ గారికే నమ్మకం లేదు. ఇప్పుడు బెల్లంపల్లి గాడి మీదో, పృథ్వీపాల్ గాడి మీదో, అమ్మతేజ గాడి మీదో అన్ని మిరాకిల్స్ చేస్తున్నారు వాళ్ళు, ఇన్ని స్కిట్లు వేస్తున్నారు, అసలు నా కిడ్నీ వ్యాధిని వాళ్ళు నయం చేసేస్తారు కదా అని చెప్పి ఈయనకి ఉండాలి కదా సెన్స్, పాస్టర్ గంటేలా గారికి, ప్రకాష్ గంటేలా గారికి. ఈ పాస్టర్ గారు వాళ్ళ దగ్గరికి ఎందుకు పోలేదు? వాళ్ళు వేసేది డ్రామా, నాటకాలు అని చెప్పి ఈయనకి తెలుసు, ఈ చచ్చిపోయిన పాస్టర్కి తెలుసు. చచ్చిపోయిన పాస్టర్కి వాళ్ళు వేసే డ్రామాలని తెలిసి కూడా ఏ రోజన్నా ఖండించాడు వాళ్ళని? వాళ్ళు తప్పు పట్టాడా, వాళ్ళు తప్పుడు ఎదవలని చెప్పాడా? చెప్పడు. ఎందుకంటే మార్కెటింగ్ లుచ్చా మాత్రం ఇది. ఇప్పుడు బలహీనుల ఆ వీక్నెస్ని అడ్డం పెట్టుకుని వాళ్ళకి ఏదైనా రోగాలు ఉంటే ఆ రోగాలు తగ్గిపోతాయని భ్రమ పెట్టి మభ్యపెట్టి మత మార్పిడి చేయడం దిగజారుడు లుచ్చాతనం కదా. మరి ఆ లుచ్చాతనాన్ని ఈ చనిపోయిన పాస్టర్ గారు సపోర్ట్ చేసినట్టే కదా. ఈయన బ్రతికొండంగా ఏ రోజన్నా ఆ డ్రామాలను ఖండించినట్లయితే ఏవో ఆయనకి ఆయన విశ్వాసం లేదు, వాళ్ళ మీద ఆయన డ్రామాలను ముందే చెప్పాడు కాబట్టి ఈయనకి రోగం ఉన్నా సరే అక్కడికి పోలేదు అని మనం చెప్పొచ్చు. మరి మీరు డ్రామాలు మీరు ఏంటిరా, మీరు ఎట్లా కొట్ల హిందువులను ట్రాప్ చేయండి, మత మార్పిడి చేయండి, ఏదో ఒక రకంగా మనం క్రైస్తవాన్ని పెంచుకుందాం ఈ దేశంలో. మీరు కొంతమంది అద్భుతాల పేరుతో ట్రాప్ వేయండి, మేము కొంతమంది హిందూ దేవుళ్ళని తిడతా ఉంటాం. ఇలా రకరకాల మార్గాల్లో ఏదో ఒక రకంగా మత మార్పిడి చేసి ఈ దేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చేద్దాం, హిందుత్వాన్ని కబళిద్దాం. ఇది కదా వీళ్ళ టార్గెట్. క్లియర్గా ఉన్నాడు ఈ పాస్టరు. అందుకే అద్భుతాలు ఇన్ని చేస్తున్నా, అన్ని మిరాకిల్స్ అని వాళ్ళు చూపిస్తున్నా ఈ పాస్టర్ అక్కడికి పోలేదు. అందుకని చనిపోయిన ఈ పాస్టర్ గురించి ఈరోజు మనం మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళు ఈ అద్భుతాల పేరుతో, స్వస్థతల పేరుతో హిందువుల్ని ఇలా ట్రాప్ చేయటానికి, మోసం చేయడానికి దిగజారకపోతే ఈరోజు చచ్చిపోయిన పాస్టర్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ మతంలో ఉన్న వాళ్ళైనా ఏదో ఒక రోజు పోతారు. వాళ్ళు మత ప్రచారకులైనా వాళ్ళు మానవాతీతులేం కాదు, వాళ్ళకి రోగాలు వస్తాయి, చనిపోతారు, సహజం. కానీ అలాంటి విషయాల గురించి మనం మాట్లాడాల్సిన పరిస్థితిని కల్పించింది ఈ లుచ్చా మతం, ఈ మార్కెటింగ్ లుచ్చా మతం. ఈ మార్కెటింగ్ లుచ్చా మతం ఈ దేశంలో లేకపోతే ఈ దిగజారుడుతనం అనేది ఉండదు, ఈ మతాల మధ్య కొట్లాట్లు కుమ్ములాట్లు ఉండవు, మత మార్పిళ్ళు ఉండవు, ప్రశాంతంగా బ్రతుకుతారు. నేను రాస్తున్న పుస్తకంలో ఒక లైన్ రాశా. పాస్టర్లు చెప్తారు మా క్రైస్తవ మతంలోకి మారితే స్వర్గం వస్తుంది అని చెప్పి, కానీ వాస్తవం ఏంటంటే క్రైస్తవ మతం లేకపోతే భూతలమే స్వర్గం అవుతుంది. ఇది నేను రాసిన లైన్. ఇది మనం చేస్తున్న testimony trolls లో దాదాపుగా ప్రతి దిక్కుమాలిన సాక్ష్యంలో కూడా ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఏంది, వాళ్ళకు అంతుబట్టని రోగం ఏదో వచ్చింది, ఆ రోగానికి డాక్టర్లు అందరూ కలిసి మందు లేదని చెప్పి చేతులు ఎత్తేసారు, ఈవిడ చచ్చిపోద్ది, ఈవిడ చచ్చిపోతాడని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చేశారు. అప్పుడు ఏసై వచ్చి నన్ను దర్శించాడు, ట్యూబ్ లైట్లు వేసుకుని దిగాడు, లాంతర బుడ్డు పట్టుకుని ముడ్డి వెనకాల వచ్చి దిగాడు, ఏదో రకరకాలు చెప్తారు. అద్భుతాలు జరిగిపోయినా టచ్ చేశాడు, పిసికాడు, నలిపాడు, మసాజ్లు చేశాడు, లేచి కూర్చున్నాను. ఇదే కదా దొంగ సాక్ష్యాలు. మరి ఈ ప్రకాష్ గంట హాస్పిటల్లో ఉన్నప్పుడు యేసు వచ్చి ఎందుకు దర్శించలేదు అసలు? ఆయన లాంతర బుడ్డు పట్టుకుని ఎందుకు దిగలేదు? ఆయన మొక్కుని ఉంటాడు కదా, దేవుడా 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 అనుకుంటా ఉంటాడు కదా, ప్రార్థనలు చేయకుండా ఉన్నాడు హాస్పిటల్లో. ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ భార్య ప్రేయర్లు చేసి ఉంటుందిగా, మోకాళ్ళ ప్రేయర్లు, కన్నీరు ప్రార్థనలు అన్నీ చేసి ఉంటుందిగా. ఐసీయూలోకి పోయాడంట. ఐసీయూలోకి పోతే ప్రార్థనలు చేయకుండా ఉన్నారా? మరి ఎందుకు దిగలేదు బుడ్డు పట్టుకుని? అంటే కల్పిత కథల్లో డ్రామాల్లో మాత్రమే వస్తాడు యేసు, నిజ జీవితంలో రాడు. ఇప్పుడు ఈ డ్రామాలో కల్పిత కథలు నమ్మి ఎంతమంది చచ్చిపోతున్నారు? ఇవన్నీ వీళ్ళు చేసే హత్యలే కదా, ఈ లుచ్చా మతం చేసే హత్యలే కదా. అంటే వీళ్ళని ఎవరు కంట్రోల్ చేయలేరా? ప్రభుత్వాలు పట్టించుకోవా ఈ లుచ్చాకాలనే? ఒక మతం పేరుతో ఇంత దుర్మార్గం జరుగుతుంటే మతం కాబట్టి వదిలేస్తారా? ఇదే సంఘటన ఈ క్రైస్తవ మాఫియా మీద పోరాడే వాళ్ళ కుటుంబాల్లో, వాళ్ళ జీవితాల్లో జరిగిందనుకోండి, దేవుడు ఉగ్రత వచ్చేసింది, ఏమన్నా జీవంగల దేవుడు ఉగ్రత, కనికరం లేకుండా మానవత్వం లేకుండా మాట్లాడతారు. దాన్ని కూడా మత ప్రచారం వినియోగించుకుంటారు. ఇప్పుడు చనిపోయిన పాస్టర్ గారి గురించి ఇలా మాట్లాడతామని చెప్పి వీళ్ళు ఇక్కడ మానవత్వం గురించి విలువల గురించి మాట్లాడతారు. ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మనం బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి పరిస్థితి బాగోనప్పుడు విలువలు మాట్లాడకూడదని చెప్పి. ఈ దిక్కుమాలిన దుర్మార్గపు మత ప్రచారాలు, చావును అడ్డం పెట్టుకునే మత ప్రచారాలు చేసింది ఈ లుచ్చా మతం కాదా? విలువలు లేకుండా ప్రవర్తించింది, నైతిక విలువలు లేకుండా ప్రవర్తించే లుచ్చా మతం కాదా? క్రైస్తవ మతానికి వ్యతిరేకుల కుటుంబంలో జరిగితేనేమో దేవుడు ఉగ్రత, పాస్టరే ఆ భార్యని బట్టి చచ్చిపోతేనేమో అదృష్టమా? మానవ జాతి బహిష్కరించాల్సినటువంటి మొదటి ప్రాధాన్యతా విషయాల్లో ఈ పీసు మతం అనేది ఒకటి. ఈ పీసు మతాన్ని ఈ భూమి మీద నిషేధం చేస్తే సగం సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఈ భూమి మీద ఉన్న సగం సమస్యలకి, దరిద్రాలకి కారణం ఈ లుచ్చా మతం. తర్వాత ఇదే వీడియోలో ఈయన ఇంకో విషయం చెప్పాడు. ఈ పాస్టర్ గారి భార్య వీళ్ళిద్దరిని చూపించాడు, వీళ్ళకి పిల్లలు లేరంట. అదొక అద్భుతం. అంటే సంతానం లేని లేక బాధపడుతున్నారా, రండి అద్భుతాలు పొందండి, గర్భఫలం దేవుడు అనుగ్రహించు బహుమానం అని చెప్పి ఊదర కొడతారు కదా. పాస్టర్కి ఎందుకు పిల్లలు పుట్టలేదు? రెండు సాక్ష్యాలు ఈయన జీవితంలో. ఇప్పుడు పిల్లలు పుట్టలేదు, రోగంతో చచ్చిపోయాడు. అంటే ఎలాంటి అద్భుతాలకి స్వస్థతలకి అక్కడ ఆస్కారం లేదు. ఇదంతా కూడా హిందువుల మీద పన్నుతున్న వల, కుట్ర. ఆల్రెడీ ఈ కుట్రలో ఇరుక్కుని ఈ వలలో పడి ఎవరైనా హిందువులు అందులోకి వెళ్ళారా? మీరు ఆలోచించుకోండి. బురదలో దిగిన తర్వాత ఏం తిరిగి వస్తాంలే, ఇదే బురదలో కొట్టుకుపోదాంలే అనుకుంటే మీకు కర్మ. ఇక ఆ బురద కడుక్కోండి, బయటికి రండి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కళ్ళు తెరవండి. ఇప్పుడు ఆ షాలెం రాజు గారు లాంటి వాడు ఒక మీటింగ్ పెడతాడు. ఆడికి ఏం డౌట్ వచ్చింది? పాస్టర్ గారే రోగంతో చచ్చిపోయారంటే ఇక అద్భుతాలు లేవు అని చెప్పి విశ్వాసంలో డౌట్ వచ్చిద్దేమో, నా దశమ భాగాలు పోతాయేమో అని చెప్పి ఆడు మీటింగ్ పెట్టి ఏం చేస్తాడు? అసలు చచ్చిపోతాం అంత అదృష్టం లేదని చెప్తున్నాడు. ఆడు చావడు. ఆ మధ్య కాకినాడ పాస్టర్ పిల్లలిద్దరూ గోదావరిలో కొట్టుకుపోతే పిల్లలు చచ్చిపోయినా అసలు క్రైస్తవుడికి ఏం నష్టం లేదన్నాడు కదా. మరి ఆడి పిల్లల్ని తీసుకెళ్ళి గోదావరిలో వేసాడా? ఏడిగా ఆడి పిల్లల్ని మళ్ళీ పాస్టర్లుగా తయారు చేస్తున్నాడు. అలాగే ఎక్కడైనా క్రైస్తవులకి నష్టం ఏదన్నా ఒక ఉపద్రవం వచ్చింది, దానివల్ల విశ్వాసుల్లో అవిశ్వాసం ఏర్పడే అవకాశం ఉంది అన్నప్పుడు దాని మీద వాడు ఎలా బ్రెయిన్ వాష్ చేయాలని చెప్పి వాడు ఒక ప్రిపరేషన్తో వచ్చి మీటింగ్ పెట్టేస్తాడు. కనుక ఈ సందర్భంలో పాస్టర్లందరినీ, ముఖ్యంగా హిందువులకి ఏదైనా సమస్యలుంటే, ఏదైనా ఆరోగ్య సమస్యలుంటే మతం మార్చేద్దాం, మీ రోగాలు తగ్గిపోతాయి, అద్భుతాలు చేస్తాడు మా దేవుడు, బొచ్చు బీకుతాడు అని చెప్పి వలేసే లుచ్చా నా కొడుకులందరిని అడుగుతున్నా, ఏం బీగుతున్నాడు రా మీ బొచ్చులో దేవుడు ఇక్కడ? మీ బొచ్చులో దేవుడు హాస్పిటల్లో పడిపోతే, ఒక ప్రముఖ పాస్టర్ గారు హాస్పిటల్లో పడి చచ్చిపోతే దిక్కులేదు, ఒక ప్రముఖ పాస్టరు తాగి రోడ్డు మీద పడి చచ్చిపోతే దిక్కులేదు. ఏం బీగుతున్నాడు? పాస్టర్లను రక్షించలేడు కానీ హిందువుల దగ్గరకు వచ్చి ఓడబొడి చేస్తాడా? లుచ్చా నా కొడకల్లారా, మీ బతుకులు తగలడా. అందుకే నేనేది క్రైస్తవ ముక్త భారత్, ఇది నా స్వప్నం, సాధిస్తా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.